Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. యాజ్ యూజువల్ లాగానే ఈరోజు కూడా మనము కొంచెం లేట్గా లేచాము. అయినా పద్ధతి గల అమ్మాయిని కాబట్టి ముందు ఊడ్చి ముగ్గు పెడతాను. అది మన పద్ధతి అంటే అలా ఉంటుంది. పద్ధతి అంటే మనము, మనం అంటే పద్ధతి అన్నమాట. సో లేట్గా లేచినా కూడా లేటెస్ట్గా ముగ్గు పెట్టేసి ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేసిన తర్వాతనే మన మార్నింగ్ తినడాలు ఇలాంటివి ఉంటాయి. నిజం చెప్తున్నాను, మీరు నమ్ముతారో లేదో కానీ నేను ఈ పనులు లేట్గా చేస్తాను. కానీ ఫుడ్ విషయానికి వస్తే కనుక ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేశాకనే తింటానండి. ఇంకా నేను స్నానం చేయకుండా తిన్నాను అని అంటే ఆ రోజు చాలా పనైనా ఉండాలి, లేదంటే ఆ రోజు ఈవినింగ్ స్నానం చేస్తాను ఫిక్స్ అయ్యి అయినా ఉండాలి. ఆ రెండు ఒకటే కదా అని అనుకోవచ్చు. అఫ్కోర్స్ నిజమే, చాలా రోజులు అంటే అది వేల మీద లెక్క పెట్టవచ్చు అనమాట. నెలకొకసారి కూడా అలా చేయను, ఫ్రెష్ అప్ అయ్యాకనే తింటానమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసి నీళ్ళు చల్లేసాను అనమాట. చల్లేసి ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా ఈ క్లీన్ చేస్తున్నాను. చెప్పాను కదా పద్ధతి ఏదైనా కూడా అలా పద్ధతిగా ఉంటుంది. మొత్తం ఇది ఫస్ట్ గ్యాస్ అదంతా క్లీన్ చేసేసి ఇల్లు ఉడ్చాక తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అవుతాను. నాకు ఈ మార్నింగ్ లేవగానే ఈ రెండు రొటీన్ పనులు కామన్గా ఉంటాయి. మీకు కూడా చూసి చూసి బోర్ కొడుతుండొచ్చు. బోర్ కొడితే చెప్పండి, నేను కంటెంట్ మారుస్తాను, ఇంకా వేరే ఏదైనా పెడతాను. అందుకే మధ్య మధ్యలో నేను వేరే వేరే పెడుతున్నాను అనమాట. మనకి నత్తి కూడా ఉంటుంది, మీరు అర్థం చేసుకోవాలి. మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే తెలిసే ఉంటుంది. సో మొత్తంగా ఈ పనులతోని మన డే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ రోజు మార్నింగ్ లేవాలని అలారం పెట్టుకుంటామండి. అలారం మళ్ళీ స్నూజ్ చేసి అదిని డిస్మిస్ చేసేసి పడుకోవడం తప్పితే మనం మార్నింగ్ లేవడం అనేది ఉండట్లేదు. నిద్రకున్న వాల్యూ అలాంటిది. అండ్ మోర్ ఓవర్ థింగ్ చెప్పాను కదండి, అస్సలు మనకేంటో మరి నేను నైట్ పుట్టానో తెల్లార్లు పుట్టానో నాకు తెలియదు, కానీ నైట్ అస్సలు నిద్ర పట్టదండి. తెల్లార్లు అస్సలు మెలకువ రాదు, ఎందుకో అలా ఉంటుంది. ఎవరు ఇంత ఇలా నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. నా ఇల్లు అయితే బంగారం అండి. కొంచెం క్లీన్ చేసినా కూడా తలతలగా మెరిసిపోద్ది. నాకు అది చాలా ఇష్టము. ఎందుకో తెలీదు, అంటే మెస్సీగా కొంతమంది ఎంత క్లీన్ చేసినా కూడా మెస్సీగా కనిపిస్తుంది. కానీ నేను పెద్దగా ఏమి కేర్ తీసుకోను, మామూలుగానే క్లీన్ చేస్తాను. అయినా కూడా చక్కగా కనిపిస్తుంది అనమాట నా ఇల్లు. నాకు చాలా ఇష్టము. ఇంకా ఇల్లు క్లీన్ చేసి వచ్చిన తర్వాత ఇంకా వాటర్ వేసి వచ్చాను, కానీ ముగ్గు వేయలేదు కదా, ఇప్పుడు ముగ్గు వేసి వస్తున్నాను అనమాట. చిన్న చిన్న ముగ్గులే కానీ చక్కగా వేస్తున్నాను. దీన్ని వాయిస్ ఓవర్ చేస్తుండగా మా ఫ్రెండ్ ఫోన్ చేశారండి. ఇంకా వాళ్ళతో మాట్లాడి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అందుకే మీకు కొంచెం వేరియేషన్స్ ఉండొచ్చు. సో ఇంకా ముగ్గు వేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. రాగి జావ ఎలా ప్రిపేర్ చేశానో ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అందులో చూడండి. సో చాలా చాలా సింపుల్. అదే మళ్ళీ ఇప్పుడు రాగి జావ పెట్టి అదే ప్రాసెస్ పెడితే మళ్ళీ మీకు బోర్ కొట్టేసి వీడియోనే తీసేస్తాను. ఇంకా ఆ తర్వాత ఇంకా తలస్నానం చేశాను. తలస్నానం చేశాను కాబట్టి కొంచెం హెయిర్ నాది సిల్కీగానే ఉంటుంది, కాకపోతే కొంచెం సీరం అప్లై చేస్తే ఇంకా మంచి షైనీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ సీరం అప్లై చేస్తున్నాను. అదే మీకు చూపిస్తున్నాను. పెద్ద ప్రమోట్ చేసే అమ్మాయిలాగా ఇది చూసైనా నన్ను ప్రమోషన్ కోసం పిలిపిస్తారని చెప్పి అలా చెప్తున్నాను అనమాట. నాకు ఈ సీరం బాగా నచ్చుతుందండి. కాకపోతే నాకు సీరం రాసినా రాకపోయినా ఒకటేలాగా అనిపిస్తుంది. ఇది ఎప్పుడు హెల్ప్ అవుతుంది అని అంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు హెల్ప్ అవుతుంది అనమాట. ఇది మొత్తం కుదుళ్ళకి రాయొద్దు, స్కాల్ప్కి రాయొద్దు, ఓన్లీ హెయిర్ లెంత్ ఉంటుంది కదండి వాటికి మాత్రమే రాయాలన్నమాట. సో ఇక్కడ నేను సీరం అప్లై చేస్తున్నాను. నా జుట్టు అయితే నాకు భలే ఇష్టం అండి. ఎవరికి వాళ్ళు ఇష్టం ఉండకపోవచ్చు, కానీ నా జుట్టు అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, ఎందుకో అది నేను నా మూడ్ బాగాలేనప్పుడు తలస్నానం చేస్తే చాలు నాకు అది ఒక ఫ్రెష్ లాగా అనిపిస్తుంది. అది నేను ఒక అందంగా అందగత్తెలాగా అనిపించి ఇక్కడ చూడండి దిష్టి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను పీనట్ బటర్ అండ్ బ్రెడ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే మన ఆఫర్లో తీసుకున్నాం కదా, సో అదే తీసుకుంటున్నాను. పీనట్ బటర్ బ్రెడ్ అయితే ఇంతకుముందు నేను ఎంత తినేదాన్నండి అసలు. బ్రెడ్ ఉప్మా, బ్రెడ్ చాట్, పడుకుంటే బ్రెడ్, తింటే బ్రెడ్ అన్నట్టు ఉండేది, అలా తినేదాన్ని. కానీ once upon a time realise అయ్యాను, ఏంటి అది ఇంత మైదాతో చేస్తారు కాబట్టి అంత మంచిదని చెప్పేసి ఒకసారి డిసైడ్ అయ్యి ఇంకా కంట్రోల్ చేస్తున్నాను. మళ్ళీ ఎన్ని రోజులకి నిన్న buy one get one offer ఉండే 25 రూపీస్. అండ్ పీనట్ బటర్ కూడా మంచిగానే తక్కువ అనిపించింది నాకు. 500 గ్రామ్స్కి 140 రూపీస్. సో ఇది మంచిదే డీల్ అని చెప్పేసి తీసుకున్నాను. చాలా రోజులైంది కాబట్టి మళ్ళీ తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆ తర్వాత ఇంకా నా ఆఫ్టర్నూన్ వర్క్, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ముందే కొంచెం వర్క్ చేసుకున్నాను. చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత మళ్ళీ ఆఫీస్ వర్క్ చేసుకొని మధ్యలో ఇంకా వంట చేస్తున్నాను అనమాట. టైం బాగుందని చెప్పేసి ఇక్కడైతే బెండకాయ వండుతున్నానండి. కొంచెమే వండుతున్నాను, కానీ కొంచెం వండినప్పుడు ఎంత టేస్టీగా వస్తుంది. నేను కర్రీ చేసినప్పుడు ఎక్కువగా నాకు ఈ మసాలాలు పట్టాలి, ఆ మసాలాలు పట్టాలి, ఇవన్నీ ఏమి ఫాలో అవ్వనండి. జస్ట్ సింపుల్గా చేస్తాను. ఈవెన్ దో ఈరోజు నేను ఆనియన్స్ కూడా వేయలేదు, జస్ట్ మిర్చి అండ్ ఆవాలు జీలకర్ర అవన్నీ వేసి కొంచెం తాలింపులోనే వెల్లుల్లి దంచి వేసాను అనమాట. ఆ తర్వాత పసుపు వేసేసి బెండకాయ ముక్కలు వేసాను. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది బెండకాయ ఫ్రై లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే మీకు కొంచెం ముద్ద కూరలాగా కావాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. సో నాకు ఏం అవసరం లేదు, because పెరుగు ఉంది అండ్ పచ్చళ్ళు ఉన్నాయి కాబట్టి.
ఇంకా కర్రీ అయితే చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది కర్రీ, చాలా బాగా వచ్చింది కూడా. మధ్యాహ్నం కర్రీ చేశాను ఎందుకంటే టైం ఉందని, కానీ మధ్యాహ్నం తినలేదు ఎందుకంటే నేను అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశాను కాబట్టి. చెప్పాను కదా నేను రైస్ని ఎక్కువగా ఇష్టపడే మనిషిని కానే కాదు. చాలామంది అంటారు తినంది ఎందుకు అని. నాకు ఆకలి అవ్వదండి అంతే. నేను ఏదో డబ్బు సంపాదించడం ఇంకొక దానికోసము కాదు, నాకు ఆకలి అవ్వదు. మోర్ ఓవర్ థింగ్ నాకు ఇలాంటి ఫుడ్ ఎక్కువ ఇష్టం. ఏంటి స్నాక్స్ లాగా ఈజీ టు రెడీ అంటారు కదా, ఈజీ టు ఈట్ అంటారు. ఈ వండుకోని ప్రాసెస్లోనే నా కడుపు నిండినట్టు అయిపోద్ది. అందుకని నేను పెద్దగా వండనండి, ఎప్పుడో ఒకసారి వండుకుంటాను. ఇంకెవరైనా ఉంటేనే వారి కోసమే వంట చేస్తాను తప్పితే నేను సింగిల్గా ఉన్నప్పుడైతే అస్సలు 2 డేస్కి ఒకసారి వంట చేయడం ఎక్కువ అని చెప్పాలి. అలా ఉంటుంది పరిస్థితి. ఇంక ఇక్కడ ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసేసి మళ్ళీ లాస్ట్లో కొంచెం వెల్లుల్లి దంచిపెట్టిన వెల్లుల్లి ఉంటుంది కదా, అది వేసేసి దించేయడమే. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉందో తినడానికి కూడా అంతే ఎమ్మీగా ఉంది. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. ఇలా మనం నార్మల్గా చేస్తేనే బాగుంటుంది, మనం ఓవర్గా ఇంకేదైనా చేసినాం అనుకోండి అది దొబ్బుద్ది అనమాట. ఆ తర్వాత ఇక్కడ అల్లనేరేడు పళ్ళు అంకుల్ వాళ్ళు నిన్న ఇచ్చారని చెప్పాను కదా, అవి తింటున్నాను. చాలా టేస్టీగా ఉండే. అల్లనేరేడు పళ్ళు కాస్ట్ ఎక్కువ. ఈ వీటికి నేను ఎన్నో అసలు విషయాలు గమనించి పరిశోధించి వీటిని తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అని చెప్పేసి అన్నీ ఎంక్వైరీ చేసి రాసి మరీ వీడియో చేస్తే అది ఏది పోలేదండి, షార్ట్ చేశాను. ఆ తర్వాత ఇంకా సాయంత్రం అయింది, ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూపించే ఈ టీ ఫ్లేవర్ వచ్చేసి లాంసా. యాక్చువల్లీ ఇది నేను ప్రమోట్ చేయట్లేదు, కాకపోతే మీకు చెప్తున్నాను. ఇది మనం రెగ్యులర్గా వాడే టీలో కలుపుకొని కొంచెం కలుపుకొని వాడామనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకైతే నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. రెగ్యులర్ జెమినీ టీ పౌడర్లో నేను ఇది కలుపుతున్నాను. ఇక్కడ నేను ఏది ప్రమోట్ చేయట్లేదు, కాకపోతే నాకు ఇష్టమైందని చెప్తున్నాను. టీ కూడా చాలా బాగా కుదిరిందండి. మన మూడ్ బాగుంటే అన్ని పనులు బాగుంటాయి కదా, దానికి నిదర్శనమే ఇదనమాట. టీ కూడా చక్కగా ఉంది, మంచిగా ఎంజాయ్ చేసిన. బ్రెడ్ ఉండాల్సిందే, ఇంకా బ్రెడ్ ఇది లాస్ట్ అనమాట, ఫ్రూట్ బ్రెడ్. అండ్ కొత్త బ్రెడ్ ఉంది, చెప్పాను కదా ఆఫర్లో తీసుకున్నానని చెప్పేసి. మొత్తానికి అలా అవుతుంది. ఇంకా ఈ వీడియోలో మీతో నేను మళ్ళీ డైరెక్ట్గా మాట్లాడతాను. అదేంటంటే చూడండి మీరే.
హాయ్ అండి, ఈరోజు నుంచి ఇలా మీతో కొంచెం కొంచెం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే ఇంతకుముందు ఎన్నోసార్లు ట్రై చేశాను, కానీ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తూ ఇలా మాట్లాడాలని అనుకుంటున్నాను. రోజుకో టాపిక్ మీద డిస్కస్ చేద్దాం. ఈరోజు మాత్రం యాక్చువల్లీ నాకు కామెంట్స్ వచ్చాయండి. కామెంట్స్ రావడమే అంటే చూడటమే తక్కువ వీడియోస్, కానీ ఒకరు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఒక 9 to 10 comments పెట్టారు, అక్క ఫేస్ చూపించండి, ఫేస్ చూపించండి, ఫేస్ చూపించండి అని చెప్పేసి. ఫేస్ చూపించడం నాకు కూడా ఇష్టమే. నా లక్కీగా నా ఫ్యామిలీ తరపు నుంచి కూడా ఎలాంటి అబ్జెక్షన్స్ లేవు. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, వాటిని నేను ఇంకొన్ని వర్క్స్ చేస్తున్నాను. సో అవి చేస్తూ ఫేస్ చూపించడం కష్టం. సో అందుకనే నేను అర్థం చేసుకోండి, ఫేస్ చూపించలేను. ఫ్యూచర్లో మేబీ కలిసి రావచ్చు, అలా జరిగినప్పుడు ఖచ్చితంగా నేను ఫేస్ చూపిస్తాను. అండ్ ఫేస్ చూపిస్తేనే వీడియోస్ వైరల్ అవుతాయి, ఫేస్ చూపిస్తేనే మంచి గ్రోత్ ఉంటుందని చాలామంది అంటారు, అది నిజమే. కాకపోతే ఇలా డైరెక్ట్గా మాట్లాడినా కూడా నాకు ఒక నా ఫేస్ మాత్రమే మీకు కనిపించదు, నా వాయిస్ వినిపిస్తుంది, నా పనులన్నీ తెలిసిపోతాయి. నా ఫేస్ అంత గొప్ప ఫేస్ ఏం కాదు, అంత హీరోయిన్ మెటీరియల్ ఏం కాదు, అంత అందంగా కూడా ఉండదు, జస్ట్ నార్మల్ పర్సన్నే. సో కొన్ని రోజులు ఓపిక పట్టండి, మేబీ ఇది ఇలానే కంటిన్యూ అవ్వచ్చు, లేదంటే ఫేస్ కూడా చూపించవచ్చు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ చూపించలేనండి, ఇది నా ఫ్యామిలీ వల్ల ప్రాబ్లం, ఇలాంటివి అయితే ఏం కాదు. కాకపోతే ఇప్పుడైతే అసలు చూపించలేను, ఎందుకనంటే చెప్పాను కదా కొన్ని వర్క్స్ చేస్తున్నాను దీంతో పాటు, అవి చేస్తూ ఈ ఫేస్ చూపించడం అనేది అసలు కుదరదు, అందుకనే ఇలా చేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ థింగ్, మీతో ఇలా మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే కొంచెం వ్యూస్ అంటే రెగ్యులర్గా పెడుతుంటే కాన్స్టెంట్గా వ్యూస్ వస్తున్నాయి. ఇలానే చూస్తూ ఉండండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. Because నేనేమి ఇలా ఇంకా నేనేమి చెత్త వీడియోస్ చేయట్లేదు, కొంచెం అందరికీ యూజ్ అయ్యేవే vlogs చూపిస్తూ ఏదైనా చెప్తే చాలామంది వింటున్నారని అనిపిస్తుంది. Because నేను అంతకుముందు వేరే వీడియోస్ పెడితే అంతగా రీచ్ లేదు, వ్లాగ్స్కి మినిమం వ్యూస్ అయినా 100 అలా అయినా వస్తున్నాయి. సో కొంచెం ట్రై చేద్దాము, కొంచెం జనాల్లోకి వెళ్తుంది కదా అని చెప్పేసి అవి ఇవి అసలు వ్లాగ్ షూట్ చేయడం నిజంగా అండి, అలాంటి వ్లాగర్స్ ఇంతకుముందు ఏముంది రోజు చేసే పనులే కదా చేస్తుంటారు చూపిస్తుంటారు అని అనిపించింది. యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా నేను, యూట్యూబర్గా నేను మారిన తర్వాత ఒక వీడియోని షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి ప్రాపర్గా, అంటే నేను ఇప్పుడు ఇంకా ప్రాపర్గా చేయట్లేదు, ప్రాపర్గా ఎడిటింగ్ అదంతా వాయిస్ ఓవర్ చేయడానికి ఎంత కష్టం అవుతుందో చాలా అర్థమయ్యింది. అందుకని నేను ఇప్పుడు ఎవరికి కామెంట్ చేయట్లేదు. అండ్ మోర్ ఓవర్ థింగ్, నాకు ఇలా హ్యాపీగా అనిపిస్తుందండి చాలా బాగా. నాకు ఇది ఒక స్ట్రెస్ బస్టర్ అనమాట. యూట్యూబ్ అనేది నాకు చాలా మొదటి నుంచి ఇష్టమే, అందుకోసమే ఇలా ట్రై చేస్తున్నాను. సో నేను పనులు చేసుకుంటూనే రోజు కొన్ని టాపిక్స్ మాట్లాడాలనుకుంటున్నాను, రోజుకొకటి అండ్ మీతో డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కంటెంట్ తక్కువ ఉందని చెప్పేసి, అండ్ ఒకరు మనకి నేను హోమ్ టూర్ చేయమన్నారు, అది చేద్దాం అనుకున్నాను ఈరోజు యాక్చువల్లీ. కాకపోతే ఫేస్ చూపించమని రెగ్యులర్గా కామెంట్స్ వచ్చేసరికి ఇది షిఫ్ట్ అయ్యాను. రేపు ఎల్లుండే నేను హోమ్ టూర్ చేయడానికి ట్రై చేస్తానండి. హోమ్ టూర్ నార్మల్గానే ఉంటుంది, మరీ పెద్ద హై ఎక్స్పెక్టేషన్స్ ఏవీ లేవు. చాలా బాగా అనిపిస్తుంది. ఇలానే కంటిన్యూ చేయమంటారా చెప్పండి. అదేవిధంగా ఈ సోదంతా ఎందుకు అది దాన్ని ఏం కొంచెం డిస్కరేజ్ చేయదు. ఆఫ్కోర్స్ అట్లా అనిపించినా కూడా చెప్పండి, నాకు కూడా తెలియాలి కదా. అండ్ మోర్ ఓవర్ థింగ్, రోజుకో టాపిక్ అని అంటున్నాను కదండి, అందరికీ యూజ్ అవ్వచ్చు, యూజ్ అవ్వకపోవచ్చు. కాకపోతే నేను చెప్తే నాలోని కొన్ని మాటలు బయటకు వస్తాయి కదా, నేను ఫ్రీ అవుతాను కదా అని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అనమాట.
చూసారు కదండి, అది విషయం. ఒక సిస్టర్ పాపం రోజు ఫేస్ చూపించండి అక్క, ఫేస్ చూపించండి అక్క అని కామెంట్ చేస్తుంది. ఆ సిస్టర్ గురించే ఆ వీడియో తీశాను, ఆయన కలిసి వస్తుంది కదా అని చెప్పేసి తీశాను. ఇక్కడైతే ఇంకా డిన్నర్ టైం అయింది. నేను ఇంకా బెండకాయ కర్రీ అండ్ మిక్చర్ ఉంది, మిక్చర్తో తిన్నాను అనమాట. తిన్న తర్వాత పాలు ఇక్కడ తోడు పెడుతున్నానండి. కొంచెం పెరుగు ఉండే, పెరుగుతో కూడా తిన్నాను. పెరుగు వేసుకొని తిన్న తర్వాత ఇంకా ఇక్కడ పాలు అదే తోడు కొంచెం పెరుగు తీసేసి తోడు పెడుతున్నాను. చాలా బాగా పనులు అయిపోయాయండి. నిన్నైతే మండే నాకు చాలా ఇబ్బందిగా ఉండేది, కాకపోతే నేను బాగా హ్యాపీగా మేనేజ్ చేసుకున్నాను.
మొత్తానికి ఈరోజు vlog ఇది. యాక్చువల్లీ ఇది మధ్యాహ్నమే ఒక షూట్ చేశాను కదా, అంటే ఫేస్ ఎందుకు చూపించలేదని ఆ వీడియో చేశాను కదా. సో లాస్ట్లో ఇంకా ఈవినింగ్ పనులు ఉన్నాయి, కాకపోతే ఎన్నోటి కూడా ఫేస్ చూపిస్తూ చెప్దామని చెప్పేసి అది కూడా ఇప్పుడే వీడియో షూట్ చేస్తున్నాను. Because lighting ఇప్పుడే బాగుంటుంది కదా, నైట్ అయితే బాగోదు కదా, అందుకోసమని కొంచెం <laughs> ఇలా వెనుక ముందు అలా చేస్తున్నాను. మీకు కనుక ఇలాంటి కాన్సెప్ట్స్ నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో అసలు నేను ఫేస్ చూపించలేను, ప్లీజ్ దాని గురించి మళ్ళీ కామెంట్ చేయండి, పర్లేదు. బట్ నేనైతే మళ్ళీ మళ్ళీ ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అంటే ఇప్పట్లో అయితే నేను ఫేస్ చూపించలేను. మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి vlogs కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all. Bye. Good night.